రాజమహేంద్రవరం నగర ప్రజలకు తాగేందుకు స్వచ్ఛమైన తాగునీరు అందించాలని తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. వందల కోట్లతో పర్యాటక అభివృద్ధి మాటలా ఉన్నా ముందు ప్రజలకు స్వచ్ఛమైన గోదావరి నీరు అందించే విషయంపై ప్రభుత్వం దృష్టి సారించాలని కోరారు. బుధవారం the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో టీకే మాట్లాడారు. గోదావరిపై పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పడం కంటే ముందు నీటి సరఫరాపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. కార్పొరేషన్కు ఎన్నికలు నిర్వహించకుండా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వచ్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధుల్ని పప్పు బెల్లాలా పంచుకొని తినేద్దామని ప్రయత్నిస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. రెండు వేల ఇరవై ఆరులో కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహిస్తారని భావిస్తున్నామని, అలా చేయని పక్షంలో హైకోర్టులో న్యాయ పోరాటం చేయడానికి సిద్ధమని తెలిపారు. పేపర్ మిల్లు ద్వారా వస్తున్న ప్రమాదకరమైన రసాయన వ్యర్థాలని వెంకటనగరం తూర్పులంక గోదావరిలో కలిపేస్తూ ఉన్నారని, అక్కడ సార తయారీ తర్వాత పనికిరాని వస్తువులన్నీ కూడా గోదావరిలోనే పడేస్తున్నారని ఆరోపించారు. గోదావరి పరిరక్షణ సమితి పోరాటం కారణంగా తొంభై ఆరు కోట్ల నిధులు విడుదలయ్యాయని, మురికి నీటి శుద్ధి చేసేందుకు అవసరమైన నిర్మాణాలు హుకుంపేట ఎస్పీటీ ప్లాంట్ ఆవరణంలో జరుగుతున్నాయన్నారు. యాభై రెండు డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులు మున్సిపల్ కాలనీలో ఉన్న డీసీసీ కార్యాలయంలో తమ బయోడేటా అందజేయాలని టీకే సూచించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు చింతాడ వెంకటేశ్వరరావు, అబ్దుల్లా షరీఫ్, పట్నాల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వం వారు గోదావరి ప్రక్షాళనకి వంద కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ వంద కోట్ల రూపాయలతోటి గోదావరి బ్యూటిఫికేషన్ చేస్తానంటారు. అయ్యా, గోదావరి బ్యూటిఫికేషన్ అంటే గోదావరి శుభ్రం అవడం ముఖ్యమైన విషయం. మనిషి ఆరోగ్యంగా ఉంటేనే తర్వాత బ్యూటిఫికేషన్ చేసుకున్నా, పౌడర్ రాసుకున్నా, స్నో రాసుకున్నా అసలు ఆరోగ్యం లేకపోతే ఇబ్బంది. ఈవేళ గోదావరి పొల్యూషన్ అయిపోతుందని ప్రెస్ మీట్లో మీరే చెప్పారు. పేపర్ బిల్ వల్ల పొల్యూషన్ అయిపోతుంది, నల్ల చాలల వల్ల పొల్యూషన్ అయిపోతుందని. మీరు ఆ వంద కోట్ల రూపాయలను వినియోగించి గోదావరి ఏదైతే పొల్యూషన్ ఉందో దాన్ని అరికట్టవలసిన బాధ్యత ఉంది. గతంలో మేము నలభై ఆరు రోజులు దీక్ష ఎత్తే నరేంద్ర మోడీ గారు యాభై నాలుగు కోట్లు, జగన్ గారు ముప్పై నాలుగు కోట్లు, మున్సిపాలిటీ వాళ్ళు ఏడు కోట్లు, తొంభై ఐదు కోట్లతోటి మురికి శుద్ధి నీటి శుద్ధి కర్మాగారం పెట్టి హుకుంపేట దగ్గర ఆల్రెడీ అది వర్కింగ్లో ఉంది. పదిహేను నెలల్లో అది ప్రాసెస్లోకి వస్తుంది. ఈవేళ పేపర్ మిల్ యొక్క ఇఫ్లెంట్ తూర్పులంక వెంకటనగరం దగ్గర తూర్పులంక తీసుకెళ్ళి చెరువుల్లో పెట్టి అక్కడి నుంచి గోదావరిలో వదిలేస్తున్నారు. తూర్పులంక అంతా కూడా సారాబట్టీలు ఉన్నాయి. ఆ సారాబట్టీల్లో వచ్చినటువంటి మట్ట కానీ ఎఫ్లెంట్ కానీ అంతా కూడా గోదావరిలో కలుపుతున్నారు. ముందు దాన్ని అరికట్టండి. అరికట్టి ఆ తూర్పులంకని విజయవాడలో భవానీ ద్వీపం ఎలా అయితే ఉందో ఆ రకంగా ప్రజలందరికీ ఉపయోగపడేలాగా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దామని చెప్పి కందుల దుర్గేష్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఈ ఏదైతే మరి ఈ బ్యూటిఫికేషన్ ఇది దానికంటే కూడా మరి రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలకి లక్షల మంది వస్తారు. ఆ అందరూ కూడా స్నానం చేసి అదే గోదావరి నీటిని ఆస్మానం చేయాలి. మాధవాయనమా, కేశవాయనమా, నారాయణమని తాగే విధంగా గోదావరిని తయారు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. కార్పొరేషన్ ఎన్నికలు జరపకుండా, కౌన్సిల్ లేకుండా వెయ్యి కోట్ల రూపాయలని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మంత్రి గారు కలిసి కమిషనర్ని కూర్చోబెట్టుకుని ఏదో పప్పు బెల్లాల్లా చేద్దాం అనుకుంటున్నారా? మీరు నిజంగా పుష్కరాలు బాగా జరగాలంటే కార్పొరేషన్ ఎన్నికలు జరిపించండి. అంతేగాని మీరు ఏదో చేద్దాం అనుకుంటే అవదు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రెండు వేల ఇరవై ఆరులో ఎలక్షన్లు జరుగుతాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఒకవేళ మీరు ఎలక్షన్లు రెండు వేల ఇరవై లోపు ఇరవై ఆరు లోపల జరిపించకపోతే హైకోర్టులో పిల్లు దావా చేసి ఎలక్షన్లు జరిపించాలి, పుష్కరాలు వస్తున్నాయని చెప్పి దావా వేయడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.